Hi friends, welcome to my channel. జీవితం గురించి చాణక్య నీతి చెబుతుంది. విద్యార్థి దశ నుంచి పెద్ద అయ్యేవరకు చాణక్యుడు అనేక సూత్రాలను పేర్కొన్నాడు. ఆయన చెప్పిన మాటలు ఫాలో అయితే జీవితంలో విజయం సాధించొచ్చు. మనిషి జీవితంలో విద్యార్థి జీవితం చాలా ముఖ్యమైనది. అయితే ఈ సమయంలో వారు చేసే చిన్న చిన్న తప్పులు జీవితంపై పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి. ఆచార్య చాణక్యుడు జీవితాభివృద్ధికి పలు సూచనలు చేశాడు. ఆయన సూత్రాలను సక్రమంగా పాటిస్తే విజయానికి మార్గం సుగమం అవుతుంది. ఎలాంటి క్లిష్ట పరిస్థితినైనా సులభంగా ఎదుర్కోవచ్చు. విద్యార్థుల మనసును బాగా అర్థం చేసుకున్నాడు చాణక్యుడు. చాణక్య నీతి ప్రకారం విద్యార్థి జీవితం ఉత్తమ సమయం. ఈ కాలం మనిషి భవిష్యత్తుకు పునాది వేస్తుంది. అందుకే ఈ జీవితాన్ని చాలా జాగ్రత్తగా గడిపితేనే భవిష్యత్తుకు భద్రత ఉంటుంది. విద్యార్థుల కోసం చాణక్య నీతిలో మంచి వివరాలు అందుబాటులో ఉన్నాయి. ఆచార్య చాణక్యుడు విద్యార్థులకు ఎలాంటి సలహా ఇచ్చాడో చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నిద్ర కంట్రోల్లో ఉండాలి. నిద్రను అదుపు చేసుకోలేని విద్యార్థి ఫెయిల్యూర్గా మిగిలిపోతాడని ఆచార్య చాణక్య చెప్పాడు. జ్ఞానం సంపాదించిన తర్వాత కూడా జీవితంలో విజయం సాధించలేడు. నిద్రను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. అలాగే సరైన సమయానికి నిద్ర లేవడం, సరైన సమయానికి నిద్రపోవడం కూడా చాలా ముఖ్యం. జ్ఞానం సంపాదించే సమయంలో నిద్రపోతూ కూర్చుంటే జీవితంలో ఏదీ సాధించలేరు, బద్ధకస్తులు అవుతారు. అతి చేయకూడదు. చాణక్యుడు ప్రకారం విద్యార్థులు ఎక్కువగా మాట్లాడటం, నవ్వడం, జోక్ చేసేవారు క్రమంగా చదువుకు దూరమవుతారు. కొన్నిసార్లు విపరీతమైన నవ్వు విభేదాలకు దారి తీస్తుంది. విద్యార్థి తన పరిమితుల్లో నవ్వాలి, ఎంజాయ్ చేసే సమయంలో చేయాలి. కానీ చదువును మాత్రం హాస్యంగా తీసుకోకూడదని చాణక్య నీతి చెబుతుంది. కోపం అదుపులో ఉంచుకోవాలి. చాణక్య సూత్రాల ప్రకారం కోపాన్ని అదుపు చేసుకోలేని విద్యార్థి జ్ఞానవంతుడు కాలేడు, అజ్ఞానిగా మిగిలిపోతాడు. ఎందుకంటే కోపం వచ్చినప్పుడు వారి ఆలోచనా శక్తి, అర్థం చేసుకునే శక్తి తగ్గిపోతుంది. విద్యార్థులు తమ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. చాణక్య నీతి ప్రకారం కోపం అధికంగా ఉండే విద్యార్థి నేర్చుకునేందుకు పెద్దగా ఆసక్తి చూపడు. తన చుట్టూ ఉన్నవారికి దూరమవుతాడు. అత్యాశ అస్సలు ఉండకూడదు. విద్యార్థులు అత్యాశకు గురికాకూడదు. ప్రతి విద్యార్థి అత్యాశ లేకుండా ఉండటం ముఖ్యం. వారు జ్ఞానాన్ని సంపాదించుకోవాలనే ఒకే ఒక విషయంపై అత్యాశతో ఉండాలి. మనకంటే పక్కవారికి ఎక్కువ మార్కులు వస్తున్నాయనే అత్యాశతో అస్సలు ఉండకూడదు. అందంపై మాత్రమే దృష్టి పెట్టకూడదు. ఆచార్య చాణక్య నీతి ప్రకారం విద్యార్థి జీవితంలో డ్రెస్సింగ్, మేకప్కు దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే కేవలం డెకరేషన్ పైనే దృష్టి సారించే విద్యార్థులు చదువుపై ఆసక్తి చూపడం లేదు. వారు అందంగా కనిపించడంపై దృష్టి పెట్టి చదువును నిర్లక్ష్యం చేస్తారు. సోమరితనమే అతి పెద్ద శత్రువు. విద్యార్థులకు సోమరితనం పెద్ద శత్రువు. సోమరితనం విద్యార్థులను అపజయం వైపు నెడుతుంది. సోమరితనం విడిచిపెట్టాలి. ఆచార్య చాణక్య నీతి ప్రకారం ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత దానిని సాధించడానికి పగలు, రాత్రిని వెచ్చించాలని సూచించాడు. ఇప్పుడు సమయాన్ని ఖర్చు చేస్తేనే భవిష్యత్తులో విజయం మీ సొంతమవుతుంది. Please do subscribe.